సకల పాపాలు తొలగించి వంద అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలాన్నిచ్చే శ్రీరామ dwadasa nama stotram. ప్రథమం శ్రీధరం విద్యా ద్వితీయం రఘునాయకం తృతీయం రామచంద్రం చ చతుర్థం రావణాంతకం పంచమం లోకపూజ్యం చ షష్టమం జానకీపతిం సప్తమం వాసుదేవం చ శ్రీరామం చాష్టమం తదా నవమం జలదశ్యామం దశమం లక్ష్మణాగ్రజం ఏకాదశం చ గోవిందం ద్వాదశం సేతుబంధనం. ద్వాదశైతాని నామాని యః పఠేత్ శ్రద్ధయాన్వితః అర్ధరాత్రే తు ద్వాదశ్యాం కుష్ఠదారిద్ర్యనాశనం అరణ్యే చైవ సంగ్రామే అగ్నో భయనివారణం బ్రహ్మహత్యా సురాపానం గోహత్యాది నివారణం సప్తవారం పఠేన్నిత్యం సర్వారిష్ట నివారణం గ్రహణే చ జలే స్థిత్వా నదీతీరే విశేషతః అశ్వమేధ శతం పుణ్యం బ్రహ్మలోకే గమిష్యతి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.